అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. Bursitis మామూలుగా బర్సా అంటే ఏంటో మనం తెలుసుకోవాలి. యూజువల్గా భగవంతుడు చేసిన గొప్ప నిర్మాణం ఏమిటంటే, ఎక్కువగా ఎక్కడైతే ఫ్రిక్షన్ ఉంటుందో, అంటే ఫ్రిక్షన్ అంటే ఏమిటి, బాగా ఒరిపిడికి గురి అవ్వడం. ఒరిపిడికి గురి అయ్యే దగ్గర న్యాచురల్ లూబ్రికెంట్ ఉంటే ఏమవుతుందంటే ఆ ఫ్రిక్షన్ని తట్టుకునే కెపాసిటీ ఆ జాయింట్కి కానీ ఆ ఎముకకు కానీ ఆ స్ట్రక్చర్కి కానీ వస్తుంది. సో అటువంటి ఒరిపిడికి గురి అయ్యే ప్లేస్లో ఈ ఫ్రిక్షన్ తగ్గించడానికి పెట్టిన భగవత్ నిర్మాణమే బర్సా. మరి మెడికల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఒక ఎముకకి కండరం వచ్చి అతకడానికి మధ్యలో టెండాన్ సహాయం చేస్తుంది. అంటే కండరము టెండాన్ లాగా మారి ఎముకకు వచ్చి అతుకుతుంది. ఆ టెండాన్ ఇన్సర్షన్కి ఎముకకి మధ్యలో ఉండే లేయర్ని ఏమంటారంటే బర్సా అంటారు. ఇది చాలా స్పాంజీగా ఉంటుంది. ఈ యూరిక్ యాసిడ్ ఎక్కువైనప్పుడు కానీ, బ్లడ్ సప్లై తగ్గిపోయినప్పుడు కానీ, దెబ్బ తగిలినప్పుడు కానీ, ఎబ్నార్మల్ బోన్ మినరలైజేషన్ ఉన్నా కానీ, వాస్కులర్ డెఫిషియన్సీ ఉన్నా కానీ, ఇంకా కొన్ని రకాల కారణాల వల్ల, థైరాయిడ్ లాంటి కారణాల వల్ల, ఇన్ఫెక్షన్ లాంటి కారణాల వల్ల, ఇంజురీ లాంటి కారణాల వల్ల ఏముందంటే బర్సా ఇన్ఫ్లమేషన్కి గురి అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే రెండు చాలా సాధారణంగా చూస్తూ ఉంటారు. ఒకటి స్టూడెంట్స్ ఎల్బో అంటారు, అంటే ఒలెక్రనాన్ బర్సైటిస్ అంటారు. ఈ ఏరియాలో ఇట్లా బాగా ఎగ్జామ్స్ ఉండి చదువుకునే పిల్లలు ఈ మూమెంట్ చేయడం వల్ల ఇక్కడ బాగా ఉబ్బెత్తుగా వస్తుంది వాపు, అది olecranon bursitis or students elbow అంటారు. తర్వాత మోకాళ్ళ మీద కూర్చొని పని చేసేవాళ్ళు కానీ, మోకాళ్ళ మీద కూర్చొని ప్రేయర్ చేసేవాళ్ళు కానీ, మోకాళ్ళ మీద కూర్చొని కొంతమంది బిజినెస్ చేస్తూ ఉంటారు. వాళ్ళల్లో clergy man's knee or prepatellar bursitis or మన టైలర్స్ ఏమంటారు, క్లెర్జీ మ్యాన్స్ ఎల్బో అంటారు, క్లెర్జీ మ్యాన్స్ నీ జాయింట్ అంటారు. సో అక్కడ మోకాలు ముందర ఇంత లావుగా ఉంటుందన్నమాట. యూజువల్గా అది ప్రమాదకారి కాదు, కానీ ఒక చిన్న కాస్మెటిక్ డిస్ఫిగర్మెంట్ లాగా ఉంటుంది. అందుకని దానికి ఫస్ట్ రొటీన్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా తగ్గకపోతే, కాస్మెటిక్గా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే, రావడానికి గల కారణాలు history wise, blood test wise, scanning wise తెలుసుకున్న తర్వాత దానికి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా ఇది తగ్గకపోతే అప్పుడు ఎక్సిషన్ అనే ఆపరేషన్ చేయాల్సిన అవసరం పడుతుంది. 100కి 90% బర్సాకి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ వచ్చినప్పుడు దేనివల్ల వచ్చిందో మాత్రం ప్రాపర్గా తెలుసుకుంటే ఏమవుతుందంటే భవిష్యత్తులో రాని వల్ల దానివల్ల వచ్చే ప్రాబ్లం నుంచి మనం బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇంకా దీనికి సంబంధించిన ప్రశ్నలు ఏదైనా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, మేము ఆన్సర్ చేస్తాం మీకు.